Nara Chandrababu Naidu AP ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సంక్షేమం, అభివృద్ధికి సమాన ప్రాతినిధ్యం కల్పిస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వరుసగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అన్నింటినీ ఒకేసారి నెరవేర్చడానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోతుండటంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. మైనార్టీల సంక్షేమానికి ప్రకటించిన మరో హామీని తాజాగా ఆయన నిలబెట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కనీసం 5,000 ఆదాయం కూడా లేని మసీదుల్లోని మౌజన్లు, ఇమాంలకు గౌరవ వేతనాన్ని పెంచింది. ఇమాంలకు నెలకు 10,000, మౌజన్లకు నెలకు 5,000 ఇవ్వాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. ఏప్రిల్ నెల నుంచి ఈ నిర్ణయం అమలయ్యేలా ఉత్తర్వులు జారీ చేశారు. వీరి వేతనాల కోసం బడ్జెట్లో ఏడాదికి 90 కోట్లు కేటాయించారు. వైఎస్ జగన్ ప్రభుత్వం మైనారిటీల సంక్షేమాన్ని గాలికి వదిలేసిందంటూ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ మండిపడ్డారు. ఓట్ల కోసం ఉపయోగించుకున్న జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని పట్టించుకోలేదని ఓటు బ్యాంకుగా చూశారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే మైనారిటీలకు అధిక ప్రాధాన్యత దక్కుతోందని, సంక్షేమ పథకాల్లో వారికే అగ్రతాంబూలం లభిస్తోందని మంత్రి వెల్లడించారు. అమరావతిలోని సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు AP Waqf board chairman Abdul Aziz కలిశారు. కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువచ్చేలా అజీజ్ పనిచేయాలని చంద్రబాబు సూచించారు. ఆయన తర్వాత మంత్రులు రామనారాయణ రెడ్డి, నారాయణ, ఫరూక్తో కూడా అజీజ్ భేటీ అయి వక్ఫ్ బోర్డు నిర్వహణపై చర్చించారు. ఈ సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలు, అమలు చేయాల్సిన కార్యక్రమాలపై చర్చ జరిగింది. మైనార్టీలను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని, వారికి ఏ అవసరం వచ్చినా వక్ఫ్ బోర్డు ద్వారా తక్షణమే సహాయం అందుతుందని మంత్రి నారాయణ అన్నారు.